ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఈరోజు మీకు Numerology లోని కొన్ని విషయాలను తెలియజేస్తానండి. అలాగే మీ పుట్టిన సంవత్సరంలోని చివరి అంకె ప్రకారము మీ జీవితము, మీ వ్యక్తిగతము ఎలా ఉంటుందో ఇంతకుముందు వీడియోలో కొంతవరకు చెప్పాను. ఈ వీడియోలో మరికొంత తెలియజేస్తానండి. మీరు ఎప్పుడైనా మీ పుట్టిన సంవత్సరంలోని చివరి అంకె యొక్క ప్రాముఖ్యత గురించి ఆలోచించారా? ఇది ఒక వింత ప్రశ్నలా అనిపించవచ్చు. ఆ అల్పమైన చిన్న అంకె మీరు ఊహించిన దానికంటే మీ జీవితం గురించి ఎక్కువగా వెల్లడిస్తుందండి. చాలా విషయాలు, అంటే మీ మనసు ఏ విధంగా, ఏ పరిస్థితుల్లో ఎలా ప్రేరేపింపబడుతుంది, ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది, అత్యవసర పరిస్థితుల్లో ఎలా మెలుగుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు క్షుణ్ణంగా తెలుసుకోవచ్చండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మరియు సంఖ్యాశాస్త్రం యొక్క ఆధ్యాత్మిక రంగాలలో మీ జన్మ సంవత్సరంలోని చివరి అంకె మీ ప్రత్యేకమైన జీవిత ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి తలుపును అన్లాక్ చేయగల ఒక ప్రత్యేకమైన కీ లాంటిదండి. జనన సంవత్సర సంఖ్యాశాస్త్రం యొక్క మనోహరమైన ప్రపంచంలోకి మనం అడుగుపెట్టే ముందు సంఖ్యాశాస్త్రం యొక్క సారాంశాన్ని అన్వేషించడానికి కొంత సమయం తీసుకుందాము. సంఖ్యాశాస్త్రం అనేది మన జీవితాల్లో సంఖ్యల యొక్క లోతైన అర్థాలు మరియు ప్రతివాదాలను లోతుగా పరిశీలించే పురాతన అభ్యాసం అండి. ఇది వివిధ సంస్కృతులలో పురాతన మూలాలను కలిగి ఉంటుందండి. మరియు మన వ్యక్తిత్వాలు, బలాలు మరియు సవాళ్లపై లోతైన అంతర్దృష్టులను కూడా అందిస్తుందండి. సంఖ్యాశాస్త్రంలోని ప్రతి సంఖ్య నిర్దిష్ట లక్షణాలను మరియు వాటికి సంబంధించినటువంటి ఎన్నో విషయాలతో ముడిపడి ఉంటుందండి. మరియు మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె దీనికి మినహాయింపు మాత్రం కాదండి. ఇది ఒక వ్యక్తిగత కోడ్ లాంటిది.
ఒకసారి అర్థాన్ని విడదీస్తే మీ జీవితం, దాని యొక్క ఉద్దేశం మరియు దిశను సంగ్రహంగా తెలియజేస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ మీ జీవిత యొక్క లక్ష్యాలను, ఉద్దేశాలను పూర్తిగా తెలుసుకుంటారని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. జీరో Numerology మరియు ఐచిన్ Numerology ప్రకారం నంబర్ ఫోర్ చివరి అంకె ఉన్నవారు చెక్క ఎలిమెంట్కు సంబంధించినటువంటి వారండి. అంటే వుడ్డుకు సంబంధించినటువంటి వారు. మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే మీరు ఉన్న చుట్టుపక్కల పరిసరాలలో ఏం జరుగుతుందో అనే విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. సహజంగా వీరు చుట్టుపక్కల పరిస్థితులను సులభంగా అంచనా వేసి పసిగట్టేటువంటి శక్తులు వీరికి బై బర్తే వచ్చి ఉంటుందండి. ఇతరులకు ఎటువంటి అవసరాలు ఉన్నా మీకు ఎంతో త్వరగా అర్థమవుతుందండి. మీ ఆలోచనలే మీకు ఆస్తిగా పనిచేస్తాయండి. అంత గొప్ప స్థాయిలో మీ ఆలోచన ఉంటుంది. అంటే ఇతరుల మనసును సులభంగా చదివేసి వారికి ఉన్నటువంటి అవసరాలు తెలుసుకోవడము, వారి యొక్క మనస్తత్వాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుని మీరు వారికి అనుకూలంగా మెలగడానికి కావచ్చు, లేదా వారి యొక్క అంతరంగిక లోతులను చదవడానికి కావచ్చు, ప్రతి విషయాన్ని కూడా చాలా త్వరగా అర్థం చేసుకోగల శక్తి మీకు న్యాచురల్గా వచ్చి ఉంటుందండి. ప్రతి ఒక్కరి విషయానికి సంబంధించి జవాబు చెప్పే అవసరం లేదండి మీరు. కాబట్టి మీపై ఒత్తిడి ఎక్కువగా పెట్టుకోకండి. మీకు ఈ విషయాలు ఏది తెలిసినా కానీ అది ఎదుటి వాళ్లకు మీరు అర్థం చేయాల్సినటువంటి అవసరం లేదండి. అలా ఎదుటి వారిని మెప్పించి ఒప్పించాలంటే ఆ ఒత్తిడి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మీకు అవసరం లేదు అనుకున్నట్లుగా మీరు తెలుసుకున్నంత మీ మనసులో దాచుకొని మెలుగుతూ ఉండడమే మీకు ఒక ప్రత్యేకమైన సూచనగా చెప్తున్నానండి. ఎందుకంటే ఈ నాలుగో అంకెలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా సహజంగా ఎదుటి వారిని మెప్పించాలనే తాపత్రయంతోనే చాలా వరకు ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారండి. అది మీ సహజ లక్షణం కాబట్టి ఆ విషయాన్ని కాస్త న్యూట్రల్ చేసుకోగలిగితే మన సొంత విషయాలపైన దృష్టి పెడితే మన జీవితం ఎంతో చక్కగా ఉంటుందండి. కాబట్టి ఈ నాలుగవ అంకె కలిగినటువంటి వారు ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్ లాంటి వాటిల్లో కానీ ఉంటే చాలా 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 ఉపయోగకరంగా కూడా ఉంటుందండి. వారి యొక్క తెలివితేటలు కావచ్చు, పసిగట్టే విధానం కావచ్చు, చాలా ఉపయోగపడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా నంబర్ ఫైవ్ కలిగినటువంటి వారు అంటే ఉదాహరణకు పంతొమ్మిది వందల అరవై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై ఐదు, ఇంకా రెండు వేల ఐదు, రెండు వేల పదహైదు, రెండు వేల ఇరవై ఐదు ఇటువంటి సంవత్సరాల్లో పుట్టినటువంటి వారు ఈ ఐచిన్ Numerology ప్రకారము వీరు కూడా ఆ వుడ్ ఎలిమెంట్కే సంబంధించినటువంటి వారు, అంటే చెక్క ఎలిమెంట్కి సంబంధించినటువంటి వారు. మీకు ఇతరుల పట్ల జాలి, కరుణ, ఇంకా వారికి ఏదో చేయాలనే తపన, అటువంటి మంచి మంచి భావాలు చాలా ఉంటాయండి. ఒక మనిషిగా మీరు గెలుపొందడానికి మీ వ్యక్తిత్వం ఎంతో సహకరిస్తుందండి. ఇది కూడా చాలా గొప్ప వ్యక్తిత్వమే. మరియు మీకు అదే ఒక బలం, ఒక వరం కూడా అండి. మీ జీవితంలో పై పై స్థాయి స్థాయిలకు ఎదగడానికి కూడా అది మీకు ఒక వరంలాగా పనిచేస్తుందండి. గొప్ప గొప్ప వ్యక్తుల దగ్గర వారి మనసును గెలుచుకోగలుగుతారండి. అలా మీరు ఎదగడానికి అది ఒక మీకు బలం కూడా అండి. మీరు కోరుకున్న దాన్ని దక్కించుకోగలరండి. మళ్ళా ఏదైతే మీకు కోరిక ఉంటుందో ఆ కోరికను తీర్చుకోవడానికి చాలా చక్కగా మీరు మార్గాన్ని మీకు మీరే వేసుకోగలుగుతారు. అంత గొప్ప నేర్పరితనము మీకు అలా వచ్చేస్తుంది బై బర్త్. ఇక మీ జీవితంలో అవసరమయ్యే పంచభూతాలు మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తాయండి. అంటే ప్రకృతి కూడా ఈ ఐదో నెంబర్కి సంబంధించినటువంటి వాళ్ళకు చాలా అనుకూలంగా అలా అలా సహకరిస్తూ ఉంటాయి. అదంతే. ఎందుకంటే వారికి ఆ ప్రకృతి కూడా అంత అనుకూలంగా మార్గాన్ని ఏర్పరుస్తూ ఉంటాయి వారి ఎదుగుదలకు. అంత గొప్పగా వీరి యొక్క ప్రయాణం సాగుతుందండి. వ్యక్తిగత మరియు సామాజిక జీవితానికి విడిగా సమయాన్ని కేటాయించడం కూడా నేర్చుకోవాలండి. అంటే వ్యక్తిగత విషయాలకు ఒకవైపు, ఇక సామాజిక విషయాలకు మరోవైపు అన్నట్టుగా మీరు ప్రవర్తించాలి. ఎందుకంటే ఇది చాలా చాలా జీవితంలో ముఖ్యమండి. మీ వ్యక్తిగత విషయాలను బాహ్య ప్రపంచానికి సులభంగా వెలిబుచ్చుతారు మీరు. ఆ ఒక్క విషయంలో మీరు కాస్త కంట్రోల్ చేసుకోగలిగితే ఇక మిమ్మల్ని మించిన వాళ్ళు లేరండి. ఉన్న తొమ్మిది నంబర్లలో కూడా మీ ప్రత్యేకత అనేది దాన్ని ఈ వ్యక్తిగత విషయాలను బయట ప్రపంచానికి తెలియకుండా దాచుకుని నడుచుకోగలిగితే ఇక మంచి జీవితమే మీరు అనుభవించవచ్చండి. ఇది ఒక కష్టమైన పని కాకపోతే కొంత సమయాన్ని రెండు భాగాలుగా చేసి జీవించండి. ఇదేం పెద్ద కష్టం కాదు. మీ యొక్క జీవితాన్ని ఆ విధంగా మలుచుకోవడానికి కాస్త సమయాన్ని కేటాయించి జీవించారంటే చాలా చాలా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నెంబర్ సిక్స్లో ఉన్నటువంటి వారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఎనభై ఆరు, తొంభై ఆరు, రెండు వేల ఆరు ఇంకా రెండు వేల పదహారు సంవత్సరాల్లో పుట్టినటువంటి వారందరికీ కూడా చివరి అంకె ఐచింగ్ ప్రకారం ఆరుగా చెప్తారు. వీరికి అగ్ని ఎలిమెంట్ అండి, అంటే నిప్పు లాంటి వ్యక్తిత్వము. మీ జీవితంలో జరిగే ప్రతి విషయంలోనూ చీకటి కోణాలను పరిశీలించి ఆనందాన్ని పొందడం చాలా ఇష్టం అండి వీరికి. అంటే సహజంగా బాహ్య ప్రపంచానికి తెలియని విషయాలు అంటూ కొన్ని ఉంటాయి కదండి, అటువంటి వాటిని ఛేదించి తెలుసుకుని దాంట్లో ఏదో ఆనందాన్ని వెతుక్కునేటువంటి మనస్తత్వం వీరిది. అంటే అది తప్పుగా కాదు, ఆ క్యూరియాసిటీ అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతే కదండి, మళ్ళీ మీకు చీకటి కోణాలను వెతుక్కుని వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుంటారు కూడా. మీలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కానీ అటువంటి కోణాలను కూడా వెతు వెతుక్కుని మరీ మీలో ఉన్న తప్పులను కూడా సరిదిద్దుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది కూడా ఒక గొప్ప విషయమే, మంచి లక్షణం కూడా అండి. దాంతోపాటు ముఖ్యంగా మీకు ఒక పెద్ద శక్తి ఉందండి. అది ఏంటంటే మిమ్మల్ని ఎవరైనా భయపెట్టినా లేదా బెదిరించినా వారిని మీరు ఎంతో సులువుగా మీ జీవితం నుంచి అలా అలా తీసి పడేయగలుగుతారు. అంటే వాళ్ళు ఎంత పెద్ద మనిషి అయినా సరే, ఎంత ముఖ్యమైన వ్యక్తి అయినా సరే, ఎంత బంధువైనా సరే మీరు చాలా సులభంగా వారిని అలా పక్కన పెట్టేస్తారు. ఎందుకంటే వారి వల్ల మీకు ఆపద కానీ లేదా ఇంకేదైనా ఇబ్బంది కానీ ఉందంటే మాత్రం చాలా సులభంగా తీసి పక్కన పడేస్తారు. ఇది కూడా ఒక మంచి లక్షణమే. అదేవిధంగా మీ వ్యక్తిత్వం ఇంకా బాగుండాలని ఉంటే మాత్రం ఈ సూచనలు తప్పకుండా పాటించండి. ఈ ఆరో నెంబర్ వాళ్ళు ఎటువంటి బంధంలోనైనా మీరు ఎక్కువగా పాజిటివ్గా ఉండడం మీకు కాస్త ఇబ్బంది అండి. కాబట్టి మీ పార్ట్నర్కు కావాల్సినటువంటి వ్యక్తిగత స్పేస్ను మీరు తప్పకుండా ఇవ్వాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో చాలా సందర్భాలలో ఇది అవసరం కావచ్చు. కాబట్టి పాసెసివ్గా ఉండడం అనేది మీకు కష్టమైన ఇబ్బందికరమైన ఒక పరిస్థితిని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీ లైఫ్ పార్ట్నర్కు కావాల్సినటువంటి వ్యక్తిగత స్పేస్ను మీరు ఇచ్చేయాలి. అలా అప్పుడే మీ జీవితంలో చాలా వరకు మంచి పరిస్థితులను చూడొచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఈ ఆరో నెంబర్ వారు. ఇకపోతే ఏడో నెంబర్ అండి, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు, తొంభై ఏడు, రెండు వేల ఏడు, రెండు వేల పదిహేడు, ఇంకా రాబోయే రెండు వేల ఇరవై ఏడులో పుట్టేవారికి కూడా ఈ ఐచింగ్ ప్రకారము వీరిని నెంబర్ సెవెన్గా గుర్తించి వీరు కూడా అగ్ని ఎలిమెంట్కి సంబంధించినటువంటి వారిగానే చెప్పొచ్చండి. వీరికి ఎంతో అద్భుతమైన వ్యక్తిత్వం కలిగి ఉంటుందండి. ఇతరులపై ఎంతో ప్రేమగా కూడా ఉంటారు. ఆ ఇతరులను ప్రేమించడంలో వీరికన్నా గొప్పవారు లేదని చెప్పొచ్చు. చాలా బాగా నవ్వుతూ పలకరిస్తారండి. ఆ ఎదుటి వ్యక్తులకు ఆ చిరునవ్వే వారికి ఒక ఉత్సాహాన్ని కూడా ఇచ్చేస్తుంది. ఆ నవ్వు అనేది చాలా మహిమమైందే. అటువంటి లక్షణం వీళ్ళకు ఉంటుందండి. ఆ చిరునవ్వు చాలా చాలా పరిస్థితులను మార్చేసి మీకు అనుకూలంగా కూడా మార్చేస్తుంది. ఇది ఒక వరంగా చెప్పచ్చు. ఆ నవ్వు వెనక కొన్ని రహస్యాలు కూడా దాగి ఉంటాయండోయ్. దాంతో దానిపై ఆసక్తి చాలామందికి ఉంటుంది. అంత చిన్న నవ్వే చాలా వరకు ప్రపంచంలో చాలా విషయాలను తారుమారు చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఆ నవ్వు సమర్థవంతంగానే ఉంటుందండి మీ విషయంలో మాత్రం. కాబట్టి అది చాలా మంచిదే మీ జీవితానికి. కాబట్టి ఆ చిరునవ్వు ఎప్పుడు మీ పెదాలపై నుంచి పోగొట్టుకోకండి. అది మీకు చాలా సపోర్ట్ చేస్తుంది. ఇక మీకు చేసేటువంటి చిన్న సూచన ఏమంటే, మీపై ఒత్తిడి ఎక్కువగా పెట్టుకోకుండా ప్రశాంతంగా జీవించడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ చిరునవ్వే మీ జీవితానికి ఒక మంచి పెట్టుబడిగా చెప్పాను. కాబట్టి ఆ చిరునవ్వు పోకూడదంటే మీరు ప్రశాంతంగా జీవించడం అలవాటు చేసుకోవాలి. ఆ పరిస్థితులకు లొంగిపోయి ముఖం అలా మార్చుకుంటూ ఉండకుండా ఆ చిరునవ్వు అనేది ఎప్పటికీ మీ పెదాలపైన పెట్టుకుంటే మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇక మిగిలిన నంబర్లకు తర్వాత చేసే వీడియోలో మీకు వివరంగా చెప్తాను. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.